నువ్వు ఎందుకు మీ తిరగడము, మళ్ళా కళ్ళు తిరుగుతాయి, పండుకో, రెస్ట్ తీసుకో. దానిలో ఏమి ఇప్పుడు
చెప్తే ఇంటే బాగానే ఉండు. పండుకోమన్నప్పుడు కూడా బుజ్జిగాడు లేచినాడా?
భుజగాలు లేచినాడు నాయనా, ఓ నాయనా,
బంగారు నాయనా, బంగారాజు,
దా దా దా, ఎత్తుకో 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 నైనా.
బంగారాజు, అలే అలే అలే. అమ్మ ఒక్క నిమిషం అయితే గుండె ఆగిపోయింది మాకు. ఆ ఊయల్ని ఇవి కడ్డీలు ఉన్నాయి కదా, ఇవి ఉన్నాయి కదా, ఇట్లా ఊస ఊసలు ఊసలు మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి, ఊసలు ఊసలు లాగా కనిపిస్తున్నాయి కదా, ఆడ కనిపిస్తున్నాయి కదా, దానిలో కాలు ఇరుక్కుంది బాబుది.
వాటి మధ్యలో కాలు ఇరికిచ్చి పెట్టినాడు.
అమ్మ గుండె అయిపోయింది, మరీ టైట్ అయిపోయింది అనమాట. పాపం హెల్త్ బాగాలేదు కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది, ఏమైంది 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 అని.
ఏం కాదులే, ఏమవుతుంది,
అమ్మ గుండె అయితే జారిపోయింది. అమ్మ నిజంగా చాలా జిష్టుంది రచనయ్య.
జిటి విద్దంలే.
అమ్మా నువ్వేమో కవర్లు పట్టుకొని తిరుగుతానా, నువ్వు చెప్పిన మాట నువ్వా, ఇది పెద్ద తలకాయ నొప్పి నీతోటి.
ఏం కాదులే.
ఏం కాదులేంది ఏం కాదులే, ఇప్పుడు గుండె అయిపోయినంత పని అయింది.
నా తండ్రి నా తండ్రి ఎత్తుకుంటా ఎత్తుకుంటా నాయనా.
బంగారాజుని ఎత్తుకో కొద్దిసేపు, మా నాయన్ని ఎత్తుకో
ఓ నైనా, ఓమి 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 కొడుకు, చిన్ని కొడుకు, నిద్ర వచ్చింది నా బొజ్జో బొజ్జో నాయనా, నా బంగారు కొడుకు బొజ్జో.
బంగారాజు. అమ్మ మస్తు గుండె ఆగిపోయింది మాకైతే. పిల్లలకి ఏమన్నా అయితే మన బతుకు ఇక ఎందుకు వేస్ట్ కదా. అమ్మా వాడు నిద్రలో కాలు అటు పక్కకి వేసినాడు, అది పోయి ఇట్లా క్రాస్ ఇరుక్కునింది.
రెండు పెట్టినాళ్ళే ఒక దాంట్లోకి, ఒకటి వచ్చేసింది, ఒకటి ఇరుక్కునింది.
కానీ ఒకటి నార్మల్గా ఒకటి మామూలుగా.
బంగారు నాయన నిద్రపోతున్నాడు.
వాడు కాలు ఇరికించుకొని ఏడ్చినాడు, లేకపోతే ఏడుస్తాడా?
అబ్బా మాకైతే గుండె అయిపోయింది. పాప ఇప్పుడే కొంచెం లైట్గా వామిటింగ్ అయితే చేసుకుంది అనమాట. ఎందుకంటే డబ్బా పాలు అంత డైజెషన్ ఉండవు కాబట్టి అమ్మ పాలు ఇచ్చే వరకు కొంచెం మాకు ఈ ప్రాబ్లం ఉండేటట్టే ఉంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ అయితే లతమ్మ మీద నుంచే స్టార్టింగ్ అయింది, చెప్తే వినట్లేదు కాబట్టి అక్కడి నుంచి మొదలై కొడుకు దగ్గర దగ్గరకు వచ్చి కూతురు దగ్గర దాకా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంత ఇల్లంతా గందరగోళం గందరగోళం, గుండెలు ఆగిపోతున్నాయి అనమాట మాకు. అంటే ఏ
ఏమి కాదులే, పసిబిడ్డల వల్ల మామూలే.
అదే మనకి ఏ టైం ఎట్లా మనకి ఎట్లా తెలుస్తుంది,
పిల్లోడు వాడేం కాల్చుకల్లా ఇరికిచ్చినాడు ఆ కాలు.
నిద్రలో కాలేయడం ఏంది, అది క్రాస్ ఇరుక్కోవడం ఏంది, వాడు కేకలు పెట్టడం ఏంది. అబ్బా మాకైతే పెద్ద షాక్ అది. ఇది ఇప్పుడు లతమ్మ నేను చెప్పినా వినకుండా బీరువాలోంచి తీసుకురావడానికి కారణం ఏంటంటే భయం అవుతుంది ఆ ఉయ్యాల్లో ఎక్కడ కాలు ఇరికించుకుంటాడని.
ఏం కాదులే,
అయితే పోయినసారి అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్ అయితే చాలా గ్రాండ్గా చేసినాం. ఇండియన్ ఫ్లాగ్ టెర్రస్ పైన వేసి పెద్ద ఫ్లాగ్ తీసుకొని వచ్చి చాలా అయితే చాలా బాగా చేసినాం. అప్పుడు చాలా హ్యాపీ ఉంది. ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ హ్యాపీగా ఉంది. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు మనకు కొంచెం బాధ అవుతూ ఉంటుంది కదా. అయితే మేము ఇది వన్ మంత్ ముందే బుకింగ్ చేసినాం అనమాట పిల్లల కోసం మాత్రము. ఎందుకోసం అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పిల్లలతో చేసుకుందామని చాలా బాగా చేసుకోవాలని అనుకున్నాము, కానీ కుదరలేదనమాట.
పిల్లలతో బాగా చేసుకోవాలని అనుకున్నాము, కానీ కుదరలేదు.
లతమ్మకి అదొక్కటి బాగా ఉండిపోతుంది కదా, నా పిల్లలతోటి నేను ఒకటి చేద్దామనుకుంటే అది కుదరలేదని ఆ ఒక్క ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఇవి బీరువాల నుంచి అదే పనిగా తీసుకొని వచ్చింది అనమాట. నేను అందుకే కోపడ్డా ఇప్పుడు ఎందుకబ్బా అని. ఒక్కసారి అయితే మీకు చూపిస్తా. ఈ డ్రెస్సులలో ఒక స్పెషల్ ఉంది, ఒకటి కాదు రెండు స్పెషల్ ఉన్నాయి.
రెండు స్పెషల్ ఉండే
ముందైతే ఒక స్పెషల్ ఏమో నేను చెప్తాను, తర్వాత మీరు ఇంకొక స్పెషల్ మీరే గెస్ చేయండి.
ముందు ఓపెన్ చేసే ముందే గెస్ చేయాల. ఇండియన్ ఫ్లాగ్ అంటే అది అందరికీ తెలుసు. డ్రెస్ బాగుంలే బుజ్జమ్మకి.
సూపర్.
ఇది ఇది మా బంగారు తల్లికి వేయాలని మా లతమ్మ ఆశ అన్నమాట. అది కుదరలేదని చాలా బాధ అయితే ఉంది. ఎందుకంటే ఈరోజు అందరం ఆగస్టు ఫిఫ్టీన్త్ అంతా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, నేను నా పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటా అనుకున్నది మా బంగారు తల్లి. కాకపోతే ఏమో ఏది జరిగినా మన మంచి కోసమే కాబట్టి ఇది రెండు స్పెషల్ అని చెప్పాను కదా, ఒక స్పెషల్ అయితే చూపిస్తాను ముందు. నవ్వాకు, ఇది కూడా డ్రెస్సే అనమాట,
ఇది బుజ్జిగాడికి
బుజ్జిగాడికి అనమాట. కొందరు అనుకుంటారు కదా, అమ్మలు అబ్బాయి పుడితే అమ్మాయిలాగా రెడీ చేస్తారు కదా, అదే విధంగా మేము ఈరోజు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలాగా రెడీ చేస్తాను అనమాట.
అమ్మాయిలాగానే రెడీ చేస్తున్నాం, బాబుని కూడా అమ్మాయిలాగా రెడీ చేస్తున్నాం.
ఇద్దరు ఇండియన్ ఫ్లాగ్స్ వేసుకోవాలని మా లతమ్మ అట్లా అంబిషన్ ఉండే అనమాట. చిన్నన్న కూడా అదే ఇష్టము, ఇద్దరు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అనమాట. మాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం, అంటే మగపిల్లలు ఇష్టం లేదని కాదు, ఆడపిల్లలు అంటే ఎందుకో ఒక ఏమంటారు ఒక టెన్ పర్సెంట్ ఇంకెక్కువే అబ్బాయి కంటే, అంతే కదా, ఇష్టం అనమాట.
అబ్బాయి కంటే ఆడపిల్లే ఇష్టం.
అందుకోసమే రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాము. కాకపోతే వేయడం అయితే కుదరలేదనమాట. అందుకోసమే లతమ్మ మాత్రం చాలా డిసప్పాయింట్ అయితే అయింది. ఇంకొక స్పెషల్ ఏంటి అనేది మాత్రం ఒక్క నిమిషంలో అయితే మీకు చూపిస్తాను. డ్రెస్లో మాత్రం ఇంకొక స్పెషల్ ఉంది. ఆ స్పెషల్ ఏంటో గెస్ చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే లతమ్మ సంతోషపడేలా నేను చేద్దామని అనుకుంటున్నా. పట్టుకోబ్బా
వందే మాతరం, వందే మాతరం.
బంగారమ్మను ఇట్లా రెడీ చేసాం అనమాట, ఇండియన్ ఫ్లాగ్ వేసి.
డ్రెస్సులు ఎట్లున్నాయి మా పాపలది?
మా బంగారు రాజు చూడండి,
నైనా
బంగారు తల్లిని చూపించు.
మా బుజ్జమ్మ ఎట్టుందో.
అబ్బా మా బంగారు రాజు ఏం తక్కువ, ఏ ఒకరినొకరు చూసుకుంటున్నారు. ఏ ఏ
ఏయ్ అక్క తమ్ముడు ఒకరినొకరు చూసుకుంటున్నారు, చూసుకోండి.
ఇదనమాట. ఇకబ్బా అబ్బా మెల్లిగా మెల్లిగా నువ్వు అనుకున్నట్టుగా పిల్లలకి ఇండియన్ ఫ్లాగ్ అయితే వేసినాము. ఇంకొకటి ఉంది స్పెషల్ ఉంది అని చెప్పినాను కదా నేను, అది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఏడుంది సినిమా అది?
అదే అదే
ఇది పైకి అనాలా,
పైకో కిందికో బటన్ ఉంటుంది చూడు.
మీకు కనబడలే కదా, ఇంకొక నిమిషంలో కనిపిస్తుంది. పట్టుకో సినిమా, ఇక్కడ పట్టుకున్నాను పాపను సరిగ్గా పట్టుకో.
నా చేతి కింద ఉంది అది. పట్టుకునే
లైట్లు లైట్లు కనిపిస్తున్నాయా? డ్రెస్సుల మీద డ్రెస్సుల మీద లైట్లు.
కనిపిస్తున్నాయా?
పాపను మంచిగా ఎత్తుకో చిన్మయ్య, బాగా ఎత్తుకున్నావు, తల పైకి పెట్టిందని.
బాగా ఎత్తుకునే, బాగుంది. పండుకుని ఎట్టు పెట్టింది.
ఇగో లైట్లు లైట్లు. మా బంగారు రాజుని చూడండి,
వాడు గౌను వేయడమే వెరైటీ.
గౌను వేయడం వెరైటీ అనమాట అది.
వేసాంచి గౌను పట్టుకుంటానే అన్నాడు.
మాతరం.
ఇది మా ఇంట్లో వందే మాతరం ఎంతో బాగుంది. లైట్లు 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 అనుకున్నాం, లైట్లు వచ్చేసినాయి. బంగారు తల్లి
బాయ్ చెప్పుమా, హాయ్ అని చెప్పు, చూపిరా హాయ్ అని చెప్తుంది. Hi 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 friends.
hi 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 hi. Bangaraju hi చెప్పు నాయనా.
నైనా హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. వాడిని కొత్తగా అంది గౌనేశాలకు.
బాగా నచ్చిందని అనుకుంటున్నా. పోయినసారి మేము ఇండియన్ ఫ్లాగ్ వేసి చేసిన దానికంటే కూడా ఇదైతే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాం మేము. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. అందరికీ చెప్పు బా, నువ్వు చెప్పు ఇక.
అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
అందరికీ happy independence Day మా పిల్లల తరపున కూడా.
అందరికీ happy independence day.
మా బంగారు రాజు మాత్రం ఇది పట్టుకొని ఉన్నాడు.
మా బుజ్జమ్మ మా బంగారు నాయన తరపున కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
అది అందరూ సంతోషంగా ఉండాలా, అందులో మేము ఉండాలా. లతమ్మ అయితే బాగా ఎక్స్పెక్ట్ అయితే చేసింది అనమాట ఇట్లా డ్రెస్సులు వేయాలని. లతమ్మ కోరిక మీదకి డ్రెస్సులు వేసామచ్, డ్రెస్సులు వేసామచ్.
లేదు లేదు లేదు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.